Part one వీడియోని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆ వీడియో లింక్ని కూడా ఇదే వీడియోలో ట్యాగ్ చేస్తాను. కొన్నిసార్లేమో తెల్లగా కనిపిస్తుంది, కొన్నిసార్లు ఒక నల్లటి ఆకారం నీడలాగా కనిపిస్తుంది, కొన్నిసార్లు ఎరుపు రంగు చీర కట్టుకొని మొహాన పెద్ద బొట్టు పెట్టుకొని కనిపిస్తుంది. ఇంతకు తను ఎవరని అనుకుంది? అసలు తను అనుకున్నది నిజమేనా లేక అక్కడుంది ఎవరు? రెండో అమ్మంటే కనీసం తనని అర్థం చేసుకోలేకపోయింది. కనీసం వీళ్ళ నాన్నైనా సరే పిల్లలతో ప్రేమగా లేరు. ఎన్ని జరిగినా సరే తన తమ్ముడి కోసమే బతుకుతున్నాను అని చెప్పింది కదా. ఇక్కడ వరకు Part-one చూసాము. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాము. మరింకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ కొత్త కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. అలా రీచ్ అవ్వడం వల్ల వాళ్ళ లైఫ్లో ఏమైనా రియల్ ఎక్స్పీరియన్స్ జరుగుంటే అవి మనతో షేర్ చేసుకోవాలనిపిస్తే మనకు కూడా కొత్త కొత్త స్టోరీస్ తెలుస్తూ ఉంటాయి. సో అందుకన్నమాట. చాలాసార్లు సూసైడ్ చేసుకుందామని అనుకున్నాను. కానీ నాకేమైనా అయితే మా తమ్ముడు ఇంక ఏమైపోవాలి, ఉన్న నేనొక్క తోడు కూడా లేకపోతే వాడేమైపోతాడు అని రోజు ఏడుస్తూ ఉండేదాన్ని. ఇటు చూస్తే మా అమ్మమ్మ మామూలుది కాదు, ఎక్కడ మా రెండో అమ్మకి ఆస్తి ఇస్తాము అని కుళ్ళుతో ఏదో ప్రేమ ఉన్నట్లు మాకు సపోర్ట్ చేస్తూ ఉండేది. నా మీదైతే ప్రేమ కొంచెం ఉంది, కానీ ఏదో రకంగా నా ద్వారా మా అమ్మ బంగారం, తన పట్టు చీరలు అవన్నీ లాక్కోవాలి అని అనుకునేది. అయితే నేను డిగ్రీకి యూనివర్సిటీలోనే హాస్టల్లో జాయిన్ అయ్యాను. మా నాన్న మా రెండో అమ్మ వల్ల మా స్టడీస్ పాడవుతున్నాయి అని చెప్పి మమ్మల్ని హాస్టల్లో జాయిన్ చేశారు. హాస్టల్కి వెళ్ళిన తర్వాత చాలా రోజుల తర్వాత నాకు రిలాక్సింగ్గా అనిపించింది. కానీ మా నాన్న ఒక్కడే ఆ బాధలన్నీ భరిస్తున్నాడని చెప్పి నాకు కడుపు రగిలిపోయేది. అలా ఒకరోజు నేను మా ఫ్రెండ్స్తో ఒక హారర్ మూవీ చూసాము. నైట్ పన్నెండు అయ్యింది. మా ఫ్రెండ్ ఏమో నా ఆపోజిట్ రూము, నేనేమో నా రూమ్కి వెళ్ళి పడుకున్నాను. సరిగ్గా అప్పుడే టైం అర్ధరాత్రి రెండయింది. అంతే, ఎవరో నన్ను పేరు పెట్టి పిలిచారు. నేను నిద్రలోనే హా అని పలికాను. కళ్ళు తెరిచి చూస్తే నా పక్కన ఫ్రెండ్ బెడ్ అండ్ నా బెడ్ మధ్యలో నా కళ్ళెదురుగా ఎవరో నిల్చొని నన్నే చూస్తున్నారు. అది నాకు చాలా దగ్గరగా ఉంది. ఆ టైంలో నా బాడీ మొత్తం ప్యారలైజ్ అయిపోయింది. పక్కనే ఉన్న నా ఫ్రెండ్ని లేపుదామన్నా మాటలు కూడా రావడం లేదు. అలా అది మాయమయ్యేసరికి నేను నార్మల్ అయిపోయాను. ఇంకా రాత్రి నన్నది అస్సలు పడుకోనివ్వలేదు. కళ్ళు మూసుకున్నా గాని తలపైన ఎవరో కొట్టేవారు. నాకే కాదు, నా పక్కనున్న అమ్మాయికి కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. అసలు మాకు ఒంటరిగా రూమ్లో ఉండాలంటేనే భయం వేసేది. ఇక్కడే నాకు మళ్ళీ నా లైఫ్ కొత్త యూటర్న్ తీసుకుంది. ఏంటంటే మా నాన్నకి మా రెండో అమ్మకి డివోర్స్ అయ్యింది. నష్టపరిహారంగా ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారంట. అసలు అంత దానికి ఎందుకు ఇచ్చారు నాన్న అంటే, పోతే పోనీరా, మనకి దాని పీడ పోవాలి, లేకపోతే మనల్ని బతకనివ్వదు అని అన్నారు. సరేలే అని ఇంకా ఆ రోజు పడుకున్నాను.
పడుకున్నాననే మాటే గాని నాకైతే అస్సలు నిద్ర రావడం లేదు. మా అమ్మ డైలీ గుర్తుకొచ్చేది, రోజు ఏడుస్తూ పడుకునేదాన్ని. అలా నేను ఆ రోజు కూడా మా అమ్మని తలుచుకొని బాధలోనే పడుకున్నాను. కానీ నా కలలో ఏంటంటే మేమున్న పాత ఇంట్లో నన్ను ఒక దయ్యం తరుముతూ ఉన్నట్లు, చాలాసేపు అది నన్ను ఆ ఇంట్లోనే బంధించి తరుముతున్నట్లు కలొచ్చింది. ఇంకా తెల్లవారుజామున ఐదు అలా అయ్యింది. మా అమ్మ గొంతుతో నన్ను పిలిచినట్లు నాకు అనిపించింది. నాకు మెలకువ వచ్చింది, కానీ ఏమీ అర్థం కావట్లేదు. ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా అంతే, మా పాత ఇల్లు కలలో రావడం జరిగేది. ఇదే విషయాన్ని నేను మా ఫ్రెండ్స్తో చెప్తే వాళ్ళేమన్నారంటే, నీకు నీ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ మీ పాతింట్లోనే ఉన్నాయి కదా, అందుకే అలా వస్తున్నాయిలే, ఏం అవ్వదులే అన్నారు. సరేలే అనుకొని ఆ తర్వాత రోజే మాకు దసరా హాలిడేస్ అవ్వడంతో మళ్ళీ నేను మా ఫామ్ హౌస్కి వెళ్ళాను. ఇంకా చాలా రోజుల తర్వాత నేను, మా నాన్న, మా తమ్ముడు ఇంకా ముగ్గురుమే మా అమ్మని, నానమ్మని, తాతయ్యని మాకు జరిగిన నష్టం గురించి, మా పాత ఇల్లు, మా రెండో అమ్మ పీడ అన్నీ తలుచుకొని బాధపడుతూ అలా ఆ రోజు పడుకున్నాము. నాకు ఆ రోజు కూడా స్లీప్ పెరాలసిస్ లాగా అయ్యింది. ఏదో ఒక నల్లటి నీడ ఫ్యాన్ దగ్గర అటు ఇటు గాల్లో తేలుతూ ఉంది. ఎవరో నన్ను నా తలపైన గట్టిగా కూడా కొట్టేవారు. అస్సలు కదలలేకపోతున్నాను. నా చెస్ట్ మీద చాలా బరువుగా అనిపించింది. భయంతో నాకు చెమటలు పట్టేశాయి. కానీ నేనేం చేయలేకపోయాను. కాసేపటికి ఒక గంట తర్వాత నేను నార్మల్ అయ్యాను. ఇంకా వెంటనే మా నాన్నని లేపి చెప్తే అలా ఏముండదులే పడుకో అన్నాడు. సరేలే అని ఇంకా నేను కూడా పడుకున్నాను. హాలిడేస్ అయ్యాక మళ్ళీ నేను హాస్టల్కి వచ్చాను. మళ్ళీ ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్ చేసి రూమ్లో పడుకున్నాను. నాకు మా ఇంటి దగ్గర ఫామ్ హౌస్లో ఆ రోజు రాత్రి జరిగింది ఏంటసలని ఆలోచిస్తూ అలా పడుకున్నాను. ఇంతలో నా కలలో విచిత్రంగా నేను ఎప్పుడు చూసినా సేమ్ అదే ఎర్రటి చీర వాష్రూమ్ దగ్గర కనిపించింది అని చెప్పాను కదా, అదే దయ్యం నా కలలో మా తోటలోనే ఉన్న ఒక చెట్టు మీద పడుకొని నన్నే చూస్తూ ఉంది. దానికసలు మొహమే లేదు, అసలు చూడ్డానికి ఎముక పుర్రెలుంటాయి, దాని ఫేస్ అలా ఉంది. జుట్టు మొత్తం విరబూసుకొనుంది. నేను భయంతో పరిగెత్తుతూ ఉంటే అది నాకంటే స్పీడ్గా నన్ను తరుముతుంది. అంతే, ఇంకా నాకు సడన్గా మెలకువ వచ్చింది. టైం చూస్తే ఐదు నలభై ఐదు అవుతుంది. ఏంటి కల అసలు ఇలా వచ్చింది ఏంటి అని చాలా భయం వేసింది. ఇంతలో మా తాతయ్య చనిపోయారు కదా, సంవత్సరికం చేయడానికి మా నాన్న మమ్మల్ని ఇంటికి రమ్మన్నారు. సరే అని నేను రెడీ అయ్యి ఆ రోజు ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి మా పిన్ని, మా అమ్మమ్మ ఇంట్లో ఉన్నారు. ఇంకా వాళ్ళని నేను పలకరించాను. ఆ రోజు మేము బానే ఉన్నాము. నేను మా పిన్ని ఆ తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచి మార్నింగ్ వాక్ కోసమని మా తోటలోనే నడుచుకుంటూ వెళ్తూ అలా కొన్ని మాటలు మాట్లాడుకుంటూ ఉన్నాము. అయితే తనకి వాష్రూమ్ అని పక్కకి వెళ్ళింది. నేనేమో అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాను. తనేమో ఎంతసేపు అయినా రాకపోయేసరికి ఏంటి ఇంకా తను రావట్లేదు అని నేను తనకి కాల్ చేశాను. తనేమో ఫోన్ లిఫ్ట్ చేసి నేను మాట్లాడకముందే తను నాతో మాట్లాడుతుంది. అరే నీకేమైంది, ఆగు అని అంటున్నా సరే వెళ్ళిపోతున్నావలా, నేను పిలుస్తున్నా కానీ ఆగడం లేదు అని ఇలా అంటుంది. ఇంతలోనే కాల్ కట్ అయిపోయింది. చీకటి అవ్వడంతో మంచు వల్ల సరిగ్గా కనిపించడం లేదు. నేను తనని వెతుకుతూనే ఉన్నాను. తను ఇంతలోనే నా దగ్గరకు వచ్చి ఇంటికి వెళ్ళిపోదాం పద అని భయపడుతూ అంత చలిలో కూడా వింతగా తను ఒళ్ళంతా చెమటలతో తడిసిపోయింది. ఏమైంది అని అడిగాను. ముందు పద ఇక్కడి నుంచి అని నన్ను లాక్కొని వెళ్ళింది. ఆ తర్వాత నేను అడిగితే తను నాకు చెప్పిన మాటలు విన్నాక నాకు వెన్నులో వణుకు పుట్టింది. తనేం చెప్పిందంటే తను వాష్రూమ్ కని వెళ్ళాక ఎవరో సేమ్ నేను వేసుకున్న డ్రెస్లోనే నడుస్తూ వెళ్తున్నారంట. నేను ఆ రోజు వేసుకుంది పింక్ డ్రెస్. తనేమో నేనే అలా వెళ్తూ ఉంది అనుకుని నా పేరుతో పిలుస్తూ ఉంది ఆగు ఆగు అని. అయినా సరే ఆగకుండా చాలా స్పీడ్గా వెళ్తుందంట. అసలు నడుస్తున్నట్లు లేదు, గాల్లో పడుకున్నట్లుందంట. ఇంకా మా పిన్ని దగ్గరికి వెళ్ళి చూస్తే సేమ్ నాకు కనిపించింది అని చెప్పాను కదా, అలానే ఎర్ర చీర కట్టుకొని ఆ దయ్యం నడుచుకుంటూ వెళ్తుందంట. నేను మా పిన్నికి కాల్ చేసినప్పుడు తను ఆ దయ్యం భుజం మీద ఆగు, ఎంత పిలుస్తున్నా పలకవేంటి అని చెయ్యి కూడా పెట్టేసిందంట. ఆ తర్వాత చూస్తే దానికి ఫేస్ కూడా లేదు, జుట్టు విరబూసుకొనుంది. ఇంకా నేను భయంతో చాలా స్పీడ్గా అక్కడి నుంచి వచ్చేసాను అని మా పిన్ని నాతో ఇలా చెప్పింది. ఇక్కడతో ఆగలేదు, ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా తనకి ఆ దయ్యం కలలో కనిపించేదంట. అంతేకాదు మా పిన్నేమో అసలు మనకి సరిగ్గా లేకపోవడానికి, మనకి ఇలా ఇలా జరగడానికి కారణం కూడా ఈ దయ్యమే అని నాతో చెప్తుంది. అసలేం మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగితే తను, నువ్వు మెచ్యూర్ అయినప్పుడు నిన్ను చూడ్డానికి నేను మీ ఇంటికి వచ్చాను గుర్తుందా, అప్పుడు నేను ఇక్కడే పడుకున్నప్పుడు కలలో మన రిలేటివ్స్ అందరూ ఈ తోటలోనే ఉరి వేసుకున్నట్లు నాకు కలొచ్చింది అని ఇలా అంటుంది. అంతేకాదు అదే దయ్యం నాకు ఇంట్లో కూడా చాలాసార్లు కనిపించింది. నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉండేటప్పుడు సడన్గా ఎవరో నా చెయ్యి పట్టుకున్నట్లు ఇలా అవుతూ ఉండేది. అంతేకాదు దాని ప్రతిబింబాన్ని నేను నీళ్లల్లో కూడా చూశాను. అదే దయ్యం నాతో పాటు వచ్చేసింది, నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పి నాతో ఇంకో మాట కూడా చెప్పింది. అది విన్న నాకు అస్సలు నమ్మాలి అనిపించలేదు. అదేంటంటే ఆ దయ్యం ఎవరో కాదు మమ్మనే అని చెప్తుంది. ఎందుకంటే మా అమ్మ చనిపోయినప్పుడు స్నానం చేపించి కొత్త బట్టలు పెడతాం కదా, అప్పుడు పెట్టింది కూడా సేమ్ కలర్ శారీ అంట.
నుదిటి మీద పెద్ద బొట్టు పెట్టి green and red combination bangles వేశాము అని ఇలా చెప్పింది. తను ఇలా చెప్తుంటే నాకు కూడా కలలో కనిపించింది సేమ్ అదే దయ్యం. మొహం అంతా కూడా ఒక ఎముకల పుర్రెలా ఉంది, అంటే ఒక స్కెల్టన్ లాగా. అలా ఎందుకుందంటే మేము బాడీని కాల్ చేస్తాం కాబట్టి. అసలేం జరుగుతుందో కూడా నాకు తెలియడం లేదు. ఇటు చూస్తే నాకు మాత్రం మా నాన్నతో టార్చర్ పోలేదు, డైలీ గొడవలే, మాటలు మా మధ్య అస్సలుండేవి కాదు. అలా నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోయాక సెకండ్ ఇయర్ కల్లా మా కొత్త హౌస్ అనేది కన్స్ట్రక్షన్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దసరా రోజు గృహప్రవేశం అయ్యింది. చాలా హ్యాపీగా ఉన్నాను నేను ఆ రోజైతే. ఇన్నాళ్లకి నాకు భయం, బాధలు అన్నీ పోయాయి అని చాలా హ్యాపీగా ఉన్నాను. కానీ అలా అనుకోవడమే నేను చేసిన పొరపాటు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత నా జీవితంలో ఇంకొక యూటర్న్ తీసుకుంది. ఇన్ని రోజులైనా అన్నీ నా కళ్ళ ముందే జరుగుతున్నాయి, కానీ ఇప్పుడైతే మొత్తం మారిపోయింది. మా ఇంటి గృహప్రవేశం అప్పుడు మా అమ్మ లేదు కాబట్టి మా అమ్మమ్మ అండ్ తాతయ్య చేతుల మీదుగా వ్రతం చేయించుకున్నాము. ఇంకా గృహప్రవేశం అయ్యింది. అప్పటి నుంచి మా నాన్నకి అస్సలు హెల్త్ బాలేదు, కానీ ఫుడ్ కూడా సరిగ్గా తినట్లేదు. అప్పుడే సామాన్లన్నీ షిఫ్ట్ చేసి సర్దుకుంటున్నాం కదా, ఇంట్లో గ్యాస్ కూడా లేదు. అయినా సరే మా అమ్మమ్మ మాపై కొంచెం కూడా జాలి చూపించకుండా మార్నింగ్ టిఫిన్ లేదు, లంచ్ టైం అయితే ఆకలి అని ఏవేవో అనేది. ఎంతైనా ఇంకా మాకు తప్పదు కదా అని అన్నీ నేనే చూసుకున్నాను. ఆ తర్వాత నేను, మా పిన్ని, మా అమ్మమ్మ ఒక రూమ్లో, మా నాన్న, తమ్ముడు, మా తాతయ్య వేరొక రూమ్లో పడుకున్నాము. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లో అన్ని సామాన్లు షిఫ్ట్ చేసుకున్నాము. కానీ నాకు మాత్రం ఈ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత అసలు నా మొహంలో కళ అనేదే లేదు, అదోలాగైపోయింది. ఒకరోజు నేను నిద్రపోతున్నప్పుడు నిద్రలోనే నేను ఏడుస్తున్నాను, అది కూడా గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉన్నాను. ఇంకా నాకు మెలకువ వచ్చి చూస్తే నా చెయ్యి కూడా పైకి లేచుంది. ఎంతసేపటి నుంచి అలా ఉందో ఏమో కానీ నా చెయ్యి అయితే పట్టేసింది. నా అరుపులు విని ఇంతలోనే మా నాన్నొచ్చి ఏమైంది మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నేనేమో పీడకలు వచ్చిందిలే డాడీ, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పాను. అలా కొన్ని రోజుల తర్వాత దివాళీ వచ్చింది. చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. కానీ మధ్య మధ్యలో నాకు మా నాన్నకి గొడవలు అవ్వడం మాత్రం ఆగలేదు. ఇంకా ఆ రోజు ఆ క్రాకర్స్ సౌండ్కి నాకు అస్సలు నిద్రే రావడం లేదు. తెల్లారితే చాలు మార్నింగ్ ఫైవ్కే లెగవడం, వంట చేసుకోవడం, ఇల్లు ఊడవడం, రెడీ అవ్వడం, కాలేజ్కి వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, వచ్చిన తర్వాత ఇంట్లో పనులు, మళ్ళీ కుకింగ్, ఇలానే రెస్ట్లెస్గా అయిపోయాను. అలా దివాళీ రోజు ఇవన్నీ ఆలోచిస్తూ స్ట్రైట్గా పడుకున్నాను అంతే. ఇంతలో మసక మసకగా నాకు మెలకు వచ్చింది. బెడ్ మీద నా పక్కనే మా పిన్ని నా పేరు పిలుస్తూ నా మీద కాళ్ళు అండ్ చేతులు వేసింది. ఆ ఏంటిది ఇలా కనిపిస్తుంది అని చూశాను, కానీ అంతలోనే మాయమైపోయింది. తన చెయ్యి అండ్ కాలు నా మీద వేసింది కదా, ఆ బరువు మాత్రం నా మీద అంతే పడింది. తన వాయిస్ కూడా నాకు క్లియర్గా వినిపించింది.
సరేలే, ఇన్ని రోజులు తను నాతో పాటు ఇక్కడే ఉంది కదా, అందుకే నాకు అలా అనిపించిందేమో అని మళ్ళీ పడుకున్నాను. ఆ రోజుతో అయితే ఆగలేదు. నాకు ప్రతిరోజు కూడా రాత్రైతే చాలు ఎవరో నా చెవి దగ్గర మాట్లాడుతూ ఉండేవారు. నేను నిద్రపోతున్నప్పుడు నా పేరు పెట్టి పిలిచేవారు. నేను పడుకున్నా సరే నా చెవి దగ్గర ఢామ్ ఢామ్ అని పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చేవి. కానీ కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ఏమీ ఉండేది కాదు. నా తలపైన కూడా ఎవరో కొట్టేవారు. అప్పుడే నాకు మా ఇంటి ముందు ఒక చిన్న పిల్లి పిల్ల దొరికింది. నాకు ఆల్రెడీ పిల్లులంటే చాలా ఇష్టం. అందుకని దానికి ఒక బాక్స్ని చెక్కతో చేసి ఒక పాత బెడ్షీట్ని అందులో వేసి ఆ పిల్లిని అందులో పెట్టాను. అలా అది ప్రతిరోజు కూడా పగటిపూట అందులోనే ఉండేది, రాత్రి నా దగ్గర ఉండేది. మా నాన్నేమో దాన్ని చూసి అది ఇంట్లో ఉంటే బెడ్ మొత్తం పాడు చేస్తుంది, దాన్ని బయట పడుకోబెట్టు అని చెప్పారు. సర్లే అని దాన్ని బయట పడుకోబెట్టేదాన్ని. కానీ ఆ మరుసటి రోజే ఆదివారం మధ్యాహ్నం అది నా పక్కనే పడుకొనుంది. దాని బాక్స్ ఎప్పుడూ కూడా మా వాషింగ్ మిషన్ పైనే ఉండేది. కానీ ఆ రోజు మాత్రం వింతగా అసలు అది ఎవరో తీసి పడేసినట్టు ఆ బాక్స్ మా గోడవతల పక్కన వాళ్ళ ప్లాట్లో పడేసింది. అసలు ఆ రోజు ఎవ్వరు కూడా మా ఇంట్లోకి రాలేదు. మా తమ్ముణ్ణి అడిగితే నేను కాదు అన్నాడు. మా నాన్న కూడా అప్పటికి మా ఇంట్లోకి రాలేదు. ఎవ్వరూ దాన్ని కదిలించలేదు. కానీ అసలు అది ఎలా అక్కడుందో నాకు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. ఇంకా అదే రోజు రాత్రి ఏవేవో పీడకలలు, నాకేమో నన్నే ఎవరో చూస్తున్నట్టు అనిపించేది. ఆ దయ్యం రాత్రిపూట మాత్రమే కాదు, నాకు సెమిస్టర్ ఎగ్జామ్స్ అప్పుడు కూడా మధ్యాహ్నం ఒంటి గంటకి ఇంటికొచ్చేదాన్ని. తినేసి పడుకునేదాన్ని. మధ్యాహ్నం పూట కూడా సేమ్ మళ్ళీ అవే సౌండ్స్. నా కాళ్ళైతే చాలా చల్లగా అనిపించేది. అలా నాకు ప్రతిరోజు కూడా రాత్రి రెండింటి నుంచి మూడింటి వరకు ఆటోమేటిక్గా మెలకు వచ్చేసేది. అసలు ఎందుకో అర్థమయ్యేది కాదు. అయితే ఒకరోజు చాలా గాఢ నిద్రలో ఉన్నాను. నా చెవి దగ్గర ఏవేవో మాటలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా మా వంటగదిలో నుంచి ఏవేవో సౌండ్స్ వచ్చేసరికి ఇంకా నాకు మెలకు వచ్చింది. లేచి చూస్తే ఎవరో మగ గొంతుతో హిందీ పాట పాడుతున్నారు. అది వినగానే నాకు ఒళ్ళంతా చల్లగా చెమటలు పట్టేశాయి. పాట ఆగిపోయింది. ఇంకా నేను ధైర్యం చేసి మా నాన్న దగ్గరికి వెళ్ళి పడుకున్నాను. మా నాన్న నన్ను జోకొడుతూ ఏం లేదు ఏం లేదు అని అన్నా సరే నాకైతే దాదాపు ఒక అరగంట పాటు వణుకైతే ఆగలేదు. అది జరిగిన తర్వాత ఇంకా నేను ఫిక్స్ అయ్యింది ఏంటంటే ఒక్కదాన్నే ఒంటరిగా మాత్రం పడుకోకూడదు అని. ఇంకా ఆ తర్వాత రోజు నుంచి మా తమ్ముడితో పాటు పడుకోవడం స్టార్ట్ చేశాను. అదేంటో ఏమో అప్పటి నుంచి నాకేం అవ్వలేదు.
ఆ తర్వాత ఇప్పుడు మేము రీసెంట్గా మళ్ళీ ఒకరోజు చాలా రోజుల తర్వాత మా ఫామ్ హౌస్కి వెళ్ళాము. చాలా రోజుల తర్వాత మా తోటంతా తిరిగి చూశాక నేను చాలా ఫ్రీగా అనిపించింది. కానీ నా జాగ్రత్తలో నేనున్నాను. ఆ తర్వాత రోజే మేము ఫామ్ హౌస్ నుంచి ఇంటికి వెళ్ళి చూస్తే మా ఇంట్లో దొంగలు పడ్డారు. మా అదృష్టం కొద్దీ మేమేమీ లాస్ అవ్వలేదు, ఎందుకంటే మా నాన్న ఇంట్లో ఏమీ ఉంచరు. ఆ తర్వాత నేను సెకండ్ ఇయర్లో సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అవ్వడంతో మళ్ళీ సేమ్ మధ్యాహ్నం పూట మా ఇంటికి వచ్చేదాన్ని. భోజనం చేసిన తర్వాత మళ్ళీ నేను నా రూమ్లో పడుకునేదాన్ని. ఇంతలోనే మళ్ళీ నాకు స్టార్ట్ అయ్యింది. సేమ్ ఏవేవో మాటలు నా చెవి దగ్గర నేను నిద్రపోతున్నప్పుడు వినిపిస్తూ ఉండేవి. ఆ తర్వాత మా నాన్న కూడా సమ్మర్ స్టార్ట్ అయ్యిందని ఇంకా ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. ఇప్పుడు ఇంట్లో ఉన్నది నేను మా తమ్ముడు మాత్రమే. కానీ మేము హాల్లో పడుకుంటున్నాము, ఎందుకంటే కొత్తిల్లు కావడంతో అన్ని సామాన్లు కొనలేదు, ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. ఏసీ ఇంకా పెట్టించుకోలేదు. అన్ని డోర్స్ ఓపెన్లో పెట్టుకొని పడుకునే వాళ్ళం. నాకు మాత్రం మళ్ళీ రాత్రైతే చాలు రెండింటి నుంచి మూడింటి వరకు మెలకువ రావడం అలా అవుతూ ఉండేది. ఆ తర్వాత ఏదో తెలియని భయం నాలో మొదలయ్యింది. ఒకరోజు చూస్తే నాకు నడుం మీద చిన్నగా గీసుకున్నట్లు గీతలున్నాయి. కానీ నేను వాటిని అంతగా పట్టించుకోలేదు. మా పిల్లి నా పక్కన పడుకుంటూ ఉంటుంది కదా, అదేమో అనుకొని లైట్ తీసుకున్నాను. ఇంకా ఒక రోజు రాత్రి అయితే నాకు అస్సలు నిద్ర పట్టడం లేదు. అయితే సడన్గా ఏదో తెలియని ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఆ వాసన మరీ అంత స్ట్రాంగ్గా లేదు, అలాగని లైట్గా కూడా లేదు, కానీ వాసన మాత్రం వస్తుంది. అది ఎలాంటి వాసన అంటే సేమ్ ఒక మనిషి దగ్గర నుంచి వచ్చినట్లే. నేను ఇంకా ఏదోలే అని పడుకున్నాను. ఆ తర్వాత రోజు ఇంకా నాకు ఇవన్నీ భరించే ఓపిక లేక మా పిన్నితో చెప్పేశాను. తను కూడా సేమ్ నాకు కూడా ఇక్కడ ఇలాగే అవుతున్నాయి అని చెప్పింది. అసలు ఆ దయ్యం డైరెక్ట్గా కనిపిస్తుంది, కళ్ళ ముందుకే వచ్చేస్తుంది. నాకు టైం లేక నీతో మాట్లాడడం కుదరలేదు, నీతో ఇవన్నీ చెప్పలేదు అని చెప్పింది. ఇంకా రోజు మొత్తం కూడా సాయంత్రం అలా మాట్లాడుకున్నాము. ఆ తర్వాత రోజు రాత్రి తినేసి నేను మా తమ్ముడు ఇద్దరం కూడా హాల్లో పడుకొనున్నాము. అయితే నాకేంటంటే ఇంటర్ నుంచి కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల నా ఫేస్ మీద పింపుల్స్ బాగా వచ్చేవి. అంటే మొటిమలు నేను తీసుకునే స్ట్రెస్ పైన ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అని డిపెండ్ అయి ఉండేవి. అలా నాకు పింపుల్స్ వచ్చిన ప్రతిసారి కూడా నేను ఫోటో తీసుకునేదాన్ని కంపారిజన్ చేసుకోవడం కోసం, ముందు కంటే ఎక్కువ ఉన్నాయా తగ్గుతున్నాయా అని. అయితే ఆ రోజు కూడా సేమ్ అలాగే ఫోటో తీసుకున్నాను. రెండు రోజుల తర్వాత ఆ ఫోటోని నేను అబ్జర్వ్ చేస్తే అందులో నాకు ఒకటి కనిపించింది. అది చూసి నేను చాలా షాక్ అయ్యాను. మా ఫ్రెండ్స్ని కూడా అడిగాను, వాళ్ళు కూడా షాక్ అయ్యారు. నన్ను కూల్ చేయడానికి చాలా ట్రై చేశారు, బట్ నా వల్ల కాలేదు. అసలు ఆ ఫోటోలో ఉన్నదేంటి అని ఆ ఫోటోని మా పిన్నికి కూడా పంపించాను. తను చూసి దాన్ని చాలా అంటే చాలా భయపడిపోయింది. ఆ తర్వాత నుంచి తను ఇంకా నాకు ఇలాంటివి చెప్పకు అని ఫోన్ పెట్టేసింది.
నేను ఇంకా ఆ ఫోటో చూసిన రెండు రోజుల తర్వాత రాత్రైతే చాలు పీడకలలు వచ్చి మెలకు వచ్చేసేది. ఇంకా నాకు భయంతో నిద్ర కూడా రావట్లేదు. టైం చూస్తే వన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఇంతలోనే నేను నా బ్లాంకెట్ మొత్తం కూడా టైట్గా కప్పుకొని పడుకుందామని చూస్తే నాకు బయట నుంచి ఎవరో ఒక ఆడ మనిషి ఏడుస్తున్న శబ్దం వస్తుంది. ఆ సౌండ్ వినగానే నాకు ఒళ్ళంతా గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇంతలోనే ఏదో సౌండ్ వస్తుంది. అసలేంటిది, నాకు రోజు ఏంటి బాధ అని ఆ దేవుడికి మొక్కుకోవడం స్టార్ట్ చేశాను. ఇంతలో ఇల్లు మొత్తం ధూపం వేస్తున్నాను. టీవీలో హనుమాన్ చాలీసా ప్లే చేస్తూ ఉండగా కిటికీ బయట ఎవరో నుంచోనున్నట్లు కనిపించింది. దాన్ని చూసి మా తమ్ముడేమో అనుకున్నాను, కానీ కాదు, మా తమ్ముడు ఆ టైంలో టెర్రస్ పైన ఉన్నాడు. నాకు చాలా భయం వేసింది, కానీ నాకు నేనే ధైర్యం తెచ్చుకున్నాను. ఆ రోజు రాత్రి ఒకటవుతుంది. కిటికీ బయట ఏదో నీడ క్రాస్ అయినట్టు నాకు కనిపించింది. నాకు అర్థమవుతుంది అది నాకు వీక్నెస్తో భయపెట్టాలి అని చూస్తుందని. ఆ తర్వాత ఆ టైంలోనే మా వంటగదిలో నుంచి పిచ్చి పిచ్చిగా సౌండ్స్ వచ్చేవి. కానీ ఇంట్లో నాతో పాటు మా పిల్లి కూడా ఉంది కాబట్టి అదే పడేస్తుందేమోలే అని ఇలా అనుకునేదాన్ని. కంటిన్యూగా దేవుడికి పూజ చేయడం వల్ల నాకు ఇప్పుడైతే కొంచెం ధైర్యం వచ్చింది, ఒక పాజిటివ్ ఫీల్ వచ్చింది. కానీ ఇంతలోనే నాకు కంటిన్యూస్గా గజ్జల సౌండ్ వినిపిస్తుంది. ఈ గజ్జల శబ్దం అనేది ప్రతిరోజు కూడా వస్తుంది, డే టైంలో కూడా వస్తుంది. అసలు ఎందుకు మాకు ఇంట్లో ఇలా జరుగుతుందో అర్థం కావడం లేదు. మా ఫ్రెండ్కి చెప్తే ప్రతిసారి దయ్యం ఉండదు, కొన్నిసార్లు అమ్మవారు కూడా అయి ఉంటారు అని ఇలా చెప్పింది. కానీ అమ్మవారైతే ఇలా ఎందుకు నన్ను భయపెడుతుంది అని అడిగితే, కొన్ని కొన్నిసార్లు అంతే, మనం మన బాధ్యతల్ని మర్చిపోయినప్పుడు మనల్ని భయపెట్టి అవి గుర్తు చేస్తూ ఉంటారు అని చెప్పింది. నాకు కూడా కొంచెం నమ్మకం వచ్చింది, బాగానే పడుకుంటున్నాను. కానీ పీడకలలు, నాలో భయం మాత్రం అలానే ఉంది. నా మనసులో ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు లేవు. అసలు ఈ గజ్జల సౌండ్ ఏంటి, ఆ ఫోటోలో ఉన్నదెవరు, నిజంగానే అది మా అమ్మనా, లేకపోతే మా తోటలో ఉండే దయ్యం ఏమైనా మా ఇంటికొచ్చిందా? ఇవన్నీ ఆలోచిస్తూ ఉండగా నాకొకటి అర్థమైంది. నాకెందుకో కొన్ని కొన్నిసార్లు మా అమ్మే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తను చనిపోయిన తర్వాత మేము పెట్టిన అదే చీర గాజులతో కనిపించడం, దానికి తోడు మా పిన్నికైతే ఏకంగా డైరెక్ట్గా కనిపిస్తుంది. ఎందుకు అంటే చనిపోయిన తర్వాత మా అమ్మని కాల్చింది మా పిన్ని వాళ్ళ ఇల్లు ఒకే ఊరు, ఆ శ్మశానం కూడా వాళ్ళ ఇంటికి చాలా దగ్గర, మా తోట కూడా దగ్గరే, అందుకే అలా కనిపించింది అని నా ఒపీనియన్. కానీ మొత్తంగా కూడా నేను అది నమ్మలేను. ఎందుకంటే నాకు ఒక మేల్ పర్సన్ వాయిస్తో ఒక పాట పాడడం, కిటికీ బయట నాకు ఎవరో నిలబడి ఉన్నట్టు కనిపించారు అని చెప్పాను కదా, అది కూడా ఒక అబ్బాయి పర్సనాలిటీ లాగే ఉంది.
అందుకే ఆ రోజు ఆ రూపాన్ని చూసి మా తమ్ముడేమైనా అక్కడ ఉన్నాడా అని అనుకున్నాను. నాకు అసలు ఇది కూడా క్లారిటీ రావడం లేదు. ఆ ఫోటో చూస్తే ఏమో భయం తన్నుకొస్తుంది. కానీ ఫోటో తీసేటప్పుడు నా ఫోన్లో ఏదైనా లోపం కూడా అయి ఉండొచ్చులే అనుకున్నాను. ఆ తర్వాత నేను చాట్ జీపీటీలో కూడా ఆ ఫోటోనిచ్చాను. ఆ పిక్ షేర్ చేసి అది కూడా ఫేస్ లాగే ఉంది అని చెప్పింది. సో ఇది నా జీవితంలో జరుగుతున్న ఒక ఇన్కంప్లీట్ స్టోరీ. నా కథలో ఏంటంటే మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కరెక్ట్గా రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్కి మా ఇంట్లో ఒక డెత్ అయ్యేది. అందుకే నేను అంత క్లియర్గా ఇయర్ కూడా మెన్షన్ చేశాను. రెండు వేల పదమూడులో మా అమ్మ, రెండు వేల పదహారులో మా నానమ్మ, రెండు వేల పంతొమ్మిదిలో మా తాతయ్య అండ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదులో మా దగ్గర రిలేటివ్స్ చనిపోయారు. ప్రతి మూడు సంవత్సరాలకు కూడా మా ఫ్యామిలీలో కంపల్సరిగా ఒక చావు జరిగేది. అండ్ ఇలా జరుగుతుందని మా పిన్ని ఒక సంవత్సరం ముందే ఇలా గెస్ చేసింది కూడా. ఈ సంవత్సరం అయితే మా ఇంట్లో అయితే ఏం అవ్వలేదు. మీ అందరికీ కూడా నా బాధ మొత్తం అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. నాకు డబ్బులు తీసుకోకుండా హైదరాబాద్లోనే ఎవరైనా దీనికి సొల్యూషన్ చెప్పే రియల్ జెన్యున్ పర్సన్ కావాలి. ప్రెజెంట్ నేనున్న సిచ్యువేషన్లో అయితే నాకు ఎంత ఫాస్ట్గా కుదిరితే అంత ఫాస్ట్గా సొల్యూషన్ కావాలి. మీరు నాకు ఒక సొల్యూషన్ చెప్తారు అని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా ఒక సొల్యూషన్ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు మీ అమ్మ అని అనుకున్నావు, కానీ అది మీ అమ్మ అయితే కాదు. చాలా మంది కూడా ఈ ఫోటో చూసి మాకేం అర్థం కావట్లేదు అన్నారు. కరెక్ట్గా మిడిల్లో చూడండి, నేను గీసిన సర్కిల్లో ఒక వైట్ ఆకారం ఉంది. అందులో దాని కళ్ళు కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. జూమ్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా కనిపిస్తుంది. దాని తల కూడా వంగుంది, అది అమ్మాయి వైపే చూస్తూ ఉంది. కరెక్ట్ గా మిడిల్లో చూడండి, ఒక వైట్ కలర్ ఆకారం మీకు కనిపిస్తుంది. నిజంగా అది మీ అమ్మే అయితే ఒక మేల్ పర్సన్ ఎందుకు కనిపిస్తారు? ఇదే డౌట్ నాకు వచ్చి అసలు ఇదేంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎవరు అని తెలుసుకుందామని ఆ విజయవాడ ఆయనకి ఈ ఫోటోని ఫార్వర్డ్ చేశాను. దీని గురించి ఆయన అడిగినప్పుడు ఆయన ఫస్ట్ ఏం చెప్పారంటే, అసలు ఈ ఫోటోలో ఉన్నది క్లారిటీగా నాకు కనిపించట్లేదు, దీని గురించి తెలియాలంటే నేను ఒక పూజ చేయాలి, పూజ చేసిన తర్వాత అసలు ఇది ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాలన్నీ నేను చెప్పగలను అని అన్నారు. సరే అన్నాను. మళ్ళీ ఆయనే ఒక వన్ అవర్ తర్వాత నాకు కాల్ చేసి దీని గురించి చెప్పారు. ఆ ఫోటోలో ఉన్నది ఒక జిన్ అని, అది ఆల్రెడీ అంతకు ముందే ఒక అమ్మాయిని పట్టి పీడిస్తుంటే దాన్ని బంధించి శ్మశానంలో పాతి పెట్టారు. ఎవరో వాళ్ళకి దగ్గర వాళ్ళే ఒక మంత్రగాడి సహాయంతో శ్మశానంలో ఉన్న దాన్ని లేపి వీళ్ళ దగ్గరికి పంపించారు. అది మామూలు దయ్యం కాదు, ఒక జిన్ అని చెప్పారు. మరి ఈ అమ్మాయికి వాళ్ళమ్మే కనిపిస్తుంది అని డౌట్గా ఉంది అని అడిగితే, ఆ జిన్కి రూపాల్ని మార్చుకునే శక్తి ఉంటుంది. అందుకే కొన్ని కొన్నిసార్లు చనిపోయిన వాళ్ళమ్మ రూపంలో కనిపించి వీళ్ళని భయపెడుతుంది అని చెప్పారు. మరి దీనికి సొల్యూషన్ లేదా అంటే సొల్యూషన్ దొరుకుతుంది, కానీ దీనికి ముప్పై వేలు వరకు అవుతుంది అని చెప్పారు. అదేంటి అన్ని డబ్బులు అని అడిగితే ఆ డెలివరీ బాయ్ కాబట్టి కష్టాల్లో ఉన్నాడు, డబ్బులు లేవు అని ఫ్రీగా చేస్తాను అన్నాను. కానీ అందరికీ చేయాలంటే నేను ఫ్రీగా చేయలేను కదా అని ఇలా అన్నారు. సో అది సంగతి. ఎవరో కావాలనే ఈ జిన్ని వీళ్ళ దగ్గరికి పంపించారు. వాళ్ళమ్మ నాన్న మధ్య తరచుగా గొడవలవ్వడం, వాళ్ళమ్మ చనిపోవడానికి కారణం కూడా ఇదేనేమో. ఇదే విషయాన్ని అమ్మాయితో చెప్పాలని నేను చాలాసార్లు ట్రై చేశాను, మెసేజ్లు కూడా పెట్టాను, కానీ అమ్మాయికి కాల్ చేయడానికి కుదరట్లేదు అని చెప్పింది. ఈ విషయం గురించి మీ నాన్నతో ఒకసారి మాట్లాడు చూడు అని నేను మెసేజ్ పెడితే మా నాన్న అసలు ఊరుకోరు ఇలాంటి వాటి గురించి మాట్లాడితే, అసలు తను ఇలాంటివి నమ్మరు, అందుకే మా నాన్న ఉన్నారు ఇంట్లో కాబట్టి నేను ఫోన్ చేయలేకపోయాను అని చెప్పింది. తను ఇలా ఇలా జరుగుతుందని తన బాధను చెప్పుకోవడానికి, షేర్ చేసుకోవడానికి తనకంటూ ఎవ్వరూ లేరు, అందుకే మనకు చెప్పింది. మనం ఏదైనా హెల్ప్ చేస్తామనే ఉద్దేశంతో చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా వాళ్ళకి జరిగిన రియల్ ఇన్సిడెంట్స్ ని షేర్ చేసుకుంటున్నారు. కానీ ఆ ప్రాబ్లమ్ ని క్లియర్ చేసిన అడ్రస్ ఇవ్వమంటే కరెక్ట్ గా చెప్పట్లేదు ఎవరు కూడా. మరి ఎందుకో ఈ అమ్మాయి సమస్యని మీరంతా విన్నారు కదా. నిజంగా ఈ అమ్మాయికి మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే తనుంటుంది ప్రెసెంట్ హైదరాబాద్ లోనే, హైదరాబాద్ తప్ప ఏ ఊరు వెళ్ళలేదు. అందుకే హైదరాబాద్ లో ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పమని మనల్ని అడిగింది. హైదరాబాద్ లో ఎవరైనా డబ్బులు తీసుకోకుండా ఇలాంటి వాటిని చూసి పరిష్కారం చెప్పగలిగే వాళ్ళు నిజంగా మీకు తెలుసుంటే ఆ అడ్రస్ కమెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో మనం ఎవరిని నమ్మలేము. అది ఇది అని చెప్పి మనల్ని బాగా భయపెడతారు. పూజ చేయాలి, పూజ చేస్తే పోతుంది, దానికి ఇంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతుంది అని డబ్బులు మన దగ్గర నుంచి బాగా తీసుకుంటారు. కానీ ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా మనకు ఆ ప్రాబ్లం అనేది కొన్ని కొన్నిసార్లు క్లియర్ అవ్వదు. సో జెన్యున్ గా తెలిస్తే చెప్పండి. అమ్మాయి ఈ వీడియో చూస్తే కనుక అడ్రస్ చూస్తుంది, తనకెంతో కొంత హెల్ప్ అవుతుంది. మన ఛానల్ నుంచి అమ్మాయికి తొందరలోనే ఒక సొల్యూషన్ దొరకాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి సంగతి. ఒక రూపం కాదు దీనిది, ఒక కథ కాదు, ఎన్నో రూపాల్ని మార్చింది. వాళ్ళమ్మ చనిపోక ముందు నుంచి కూడా ఇది ఆ తోటలోనే తిరుగుతూ మాక్సిమం దాదాపు వీళ్ళందరికీ కూడా కనిపించింది. నార్మల్ దయ్యం అయితే తొందరగానే పోతుంది, కానీ ఇది జిన్ కదా, చాలా జాగ్రత్తగా చేయాలి మళ్ళీ తన దగ్గరికి రాకుండా. సో అదండి సంగతి. పార్ట్ వన్, పార్ట్ టూ రెండు వీడియోలు చూసారు కదా. నేను ఈ ఫోటోని క్లియర్గా కూడా చెప్పాను మిడిల్లో ఉందని. చూసి అసలు ఇది ఉందో లేదో నాకు కమెంట్ చేయండి. అలాగే దీనికి పరిష్కారం తెలిసిన వాళ్ళు కూడా చెప్తారని అనుకుంటున్నాను. ఇది జిన్ కదా, అడ్రస్ చెప్తే మమ్మల్ని ఏమైనా చేస్తుందేమో అని భయపడకండి. అడ్రస్ కమెంట్ చేసిన తర్వాత అసలు దీని గురించి మర్చిపోండి, మీరు ఆలోచించొద్దు. అమ్మాయితో నేను కాంటాక్ట్లో ఉంటాను. తన ప్రాబ్లంకి సొల్యూషన్ కనుక దొరికితే నేను మీకు షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ అప్డేట్ ఇస్తాను. ఈ ఇన్సిడెంట్ని విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కబీస్ పార్ట్ త్రీ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.